Hello, welcome to Durga information and technology ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. ముందుగా మన రైతు సోదరులందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలండి. మనదైతే అంతకుముందు అయితే కనకదుర్గ డైరీ ఫామ్ అని ఉండేది ఛానల్. ఆ ఛానల్ అయితే యూట్యూబ్ నుంచి అయితే రిమూవ్ చేయడం జరిగింది. ఇదైతే మన కొత్త ఛానల్ అండి. మన అంతకుముందు మన సబ్స్క్రైబర్స్ ఏమైనా ఉంటే ప్రత్యేకంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నానండి. ఇదైతే పుంగనూరు సంత అండి. చూడండి, ఎవరైనా రైతులు అవగాహన ఉంటే సంతలకు వెళ్ళి తీసుకోవాలండి. లేదంటే మీడియేటర్లు ఉంటే వాళ్ళ తీసుకోవాలి, మంచి మీడియేటర్స్ ఉంటే. ఒకవేళ ఎవరైనా మీరు సొంతంగా ఉన్నా, ఒకవేళ మీడియేటర్ దొరకకున్నా కానీ ఆవునైతే ప్రత్యేకంగా పరిశీలించండి. పళ్ళు ఎన్ని ఉన్నాయో చూసుకోండి, లాక్టేషన్ ఏంది ఒకసారి అయితే ఆవును నడిపించండి. నాలుగు సన్లు కూడా పిండుకున్న తర్వాత అయితే ఆవునైతే తీసుకోవాలి. ముఖ్యంగా ఆవుల్లో అయితే ఇలాంటి సెలక్షన్ కూడా మంచిగా చూసుకోవాలి. ఆవు బలంగా ఉందా లేదా, నీరసం ఉందా, ఎట్లుంది అనేది చూసుకోవాలి. ముఖ్యంగా అయితే మనకైతే పాల రేట్లు అయితే తగ్గినాయి. ఒకసారి అయితే చూసి కొనుక్కోండి. డైరీలు ఎవరు లాస్ కావద్దు, ఎందుకంటే కొత్తగా డైరీ స్టార్ట్ చేసే వాళ్ళు అయితే ముఖ్యంగా గమనించండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే పుంగనూరు సంత అండి. ప్రతి బుధవారం జరుగుతుంది, ఒకసారి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్.
ఇప్పుడు జెర్సీ ఉంది, రెండో ఈత మూడో ఈత కనుక్కుందాం. ఫస్ట్ ఈత అయితే అయిపోయింది, ఇంకా టైం ఉంది ఒక 15-20 రోజులు. ఓకేనా? రేటు కనుక్కుందాం ఒకసారి. ఎన్ని పళ్ళు పెద్దనా? పళ్ళు ఎన్ని పళ్ళు? కడపల్లా ఎన్ని పళ్ళు? ఆరు పళ్ళు. ఈంత రెండోదా? ఈంత రెండోదా? ఇప్పుడు ఈంత రెండోదా?
రెండో. గట్టిగా మాట్లాడా, వీడియోలో టీవీలో చూపిస్తాను నేను.
ఎంత చెప్తున్నావు రేటు పెద్దనా? 85,000 చెప్తున్నావు. పాలు ఎంత ఇస్తుంది? పాలు పాలు
పాలు 8, 9.
పూటకి 8, 9 వస్తాయి. చూడండి, 5, 6 అయితే వస్తుంది మిల్క్. 60,000 లోపల అయితే తీసుకోవచ్చు, ఎందుకంటే ఆవు సైజు ఉంది కొంచెం, జెర్సీలో సైజు ఉంది. 60-65 వేలు పెట్టచ్చు. మంచిగా ఉంది, కలర్ కూడా సనుకట్టు మంచిగా ఉంది, అంతే నరాలు కూడా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి క్లియర్గా నరాలు ఎలా ఉన్నాయి, బాగుంది సనుకట్టు కూడా. మిల్క్ అయితే ఒక 5, 6 అయితే ఈజీగా వస్తాయి. కొద్ది ముందుకు నడు. లైన్ ఇంకా లూజ్ ఉంది. ఎన్ని రోజులు పడుతుంది బాబాయ్ ఎన్నికి? ఏనా నీకు ఎంత టైం పడుతుంది ఇంకా? 15 దినాలు, 20 రోజుల లోపల. 20 రోజుల లోపల. చూడండి బాగుంది, కండ మీద ఉంది, పుష్టిగా ఉంది. 60,000 లోపల అయితే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే అంకుల్ అయితే 80,000 అంటున్నాడు. 80,000 అంటే 60-65 వేలు వరకు అవుతుంది. ఓకేనా?
పుంగనూరులో వచ్చేసి ఇప్పుడు మనకి హెచ్ఎఫ్ల కంటే జెర్సీలు మంచిగా ఉన్నాయి లైన్లు అయితే. ఇవైతే మనకి ఫ్యాట్ ఎక్కువ వస్తుంది, కొంచెం వాతావరణాన్ని కూడా ఎక్కువ తట్టుకునే అవకాశం ఉంది. ఇప్పుడు పాల రేట్లు తక్కువ ఉన్నాయి కాబట్టి ఇలాంటి ఆవులు అయితే మనకి బెటర్. కొంచెం ఒక 3 రూపాయలు 4 రూపాయలు ఎక్స్ట్రా వస్తుంది కాబట్టి ఒక లీటర్ మీద ఇట్లాంటి ఆవులు అయితే సజెషన్ చేసుకోండి. కొంచెం సైజు ఉన్న ఆవులు తీసుకోవడం వల్ల ఇప్పుడు 7-8 లీటర్లు అయితే ఈజీగా వస్తాయి. ఇప్పుడు హెచ్ఎఫ్ 10 లీటర్లు ఇచ్చినా ఇది 7-8 లీటర్లు ఇచ్చినా కానీ మిల్క్ రేట్ సేమ్ అవుతుంది. అప్పుడు అట్లా అవగాహన అంచనా వేసి కొనుక్కోండి. దానాలు ఏమేమి వాడాలి, ఎక్కడ ఏ లోకల్ ఆవు తీసుకుంటున్నావు, ఎక్కడ ఆవు తీసుకుంటున్నావు, ఏ స్టేట్ది అది చూసుకొని కొనుక్కోవాలి ఫ్రెండ్స్. ఒకసారి అయితే ఈ రెండు జెర్సీల గురించి కనుక్కుందాం. ఒకసారి ఏం చెప్తున్నారో రేటు, పళ్ళు ఏందో. ఇది ఎన్ని పళ్ళే పెద్దయినా?
మేగడ.
లేగడా అంటే అర్ధగడ వచ్చిందా? రెండో ఈతనా ఇప్పుడు ఇంత మూడోదా?
2 5.
రెండో ఈత. ఏం చెప్తున్నావు బాబాయ్ రేటు?
80.
ఇది చూడండి రెండో ఈత.
85.
85? ఇచ్చేదే బాబాయ్?
75.
70. ఒక 60 లోపల కదా. ఎంత ఇస్తుంది పాలు?
8 9.
8-9. ఒక 16 లీటర్లు గ్యారెంటీ అంటున్నావు. ఒక 6 6 12 అయితే వస్తుంది.
8 8 8.
మామూలుగా అంచనా రైతులకి 15 లీటర్లు.
15 లీటర్లు గ్యారంటీ.
అన్న అయితే 15 లీటర్లు అంటున్నాడు. మీకైతే ఒక 5-6 అయితే గ్యారెంటీ ఉంటుంది పూటకి. ఒకటి లైన్ ఉంది కాబట్టి. ఓకేనా? ఈనిందా బాబాయ్? ఏం నీకుందా? ఏనా నీకుందా?
ఇంకా 8 రోజులు.
ఇంక 8 రోజులు అయితే ఏంది అది? అదే బాబాయ్
అదే 75 చెప్పు.
75 చెప్పు. ఇచ్చేది
65.
65. 65 అంటున్నాడు. అటు ఇటు బేరం చేస్తే అటు ఇటు అవుతుంటుంది. పళ్ళు
ఊరికి రెండో ఈత.
రెండో అయితే కడలా?
ఊరికి కడపలే.
కడలు వచ్చిందంట. చూద్దాం ఒకసారి ఆవును చూద్దాం. 65,000 75 చెప్తున్నాడు, 65 అంటున్నాడు. బలం లేదు, కొంచెం చూసుకోండి. వెన్ను కానీ ఎట్లుందో, బలం లేదు. సన్నకట్టు అంతా బాగానే ఉంది, ఇంకా బలం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, 50,000 అట్లయితే బాగుంటుంది. 5-5 అయితే వస్తాయి మిల్క్. కలర్ మంచి. ఓకేనా? అంతే. ఇంకోటి ఈనింది ఒకసారి అనుకున్నాను. ఇది బాబాయ్ ఈనింది
అది నాలుగు బళ్ళు.
ఏం దూడ?
ఐదు.
పేదూడ. 4 పళ్ళు అంటే ఫస్ట్ ఈత బోడది. ఎన్ని ఇస్తుంది పాలు?
5 5.
5-5 ఇస్తుందా పూట? ఏం చెప్తున్నావు ధర? ధర ఏం చెప్తున్నావు రేటు?
55.
55,000. ఇచ్చేదే బాబాయ్
ఒక 5 వేలు తక్కువ.
ఒక 45,000 40,000 కట్టరా? చూడండి, ఇవైతే చిన్నవి అయితే మంచిగా ఉంటాయి. ఫ్యాట్ ఎట్లా వస్తుంది? ఎన్ని రోజులు అవుతుంది దీన్ని?
ఈయనంత 10 రోజులు.
10 రోజులు. పోతున్నావు కేంద్రానికి వాళ్ళు. ఫ్యాట్ ఎంత వస్తుంది రేటు?
రేటు బాగా పడుతుంది.
పడుతుంది 40 పడుతుందా? 35 అట్లా పడుతుంది. 39 40 పడుతుందంట. చూడండి సన్నకట్టు చూడండి. ఫస్ట్ అయితే సన్నకట్టు బాగుంది. ఓకేనా?
3 లీటర్లు అట్లా పూటకు 3 లీటర్లు, 2.5, 4 లీటర్ల వరకు అయితే వస్తుంది. ఒక 7 లీటర్లు అయితే గ్యారెంటీ ఉంటుంది ఒక రోజు మొత్తం మీద ఫ్రెండ్స్. 40,000 అట్లా వస్తుంది. ఓకేనా? జెర్సీ సాహివాల్ క్రాస్ అవుతుంది.
70,000 చెప్పోదాన్ని పోనీ.
ఆవు అయితే హెవీగా ఉంది.
చెప్పి
ఉన్న సైజులో అయితే కొంచెం హెవీగా ఉంది, బలంగా ఉంది ఆవు అయితే. మరీ హెవీ సైజు కాదు, అటు మీడియం కాదు, మంచిగా ఉంది.
తీసుకోరే
సంఖ అయితే కిందికి ఉంది. సార్ రేటు పాలు ఏందో కనుక్కుందాం. ఎన్నో అవుతుంది అనేది.
అయిపోయింది మామ అది.
ఎన్నో అవుతానా ఆవు? ఆవు ఎన్నో అవుతుంది ఇప్పుడు? ఏంది రెండో ఈత.
ఇప్పుడు రెండో ఈతనా?
సైవాల్ అన్న జెర్సీ? ఆవు సైవాలా జెర్సీ?
ఇది షైవాల్లో క్రాసు,
సైవాల్లో క్రాస్. పళ్ళన్నా?
6 పళ్ళు,
6 పళ్ళు. ఇప్పుడు ఇంత రెండోదా మూడోదా?
రెండో ఈత,
రెండో ఈత. ఇంత రెండు ఎన్ని ఇవ్వచ్చు అన్న పాలు?
26 లీటర్లు మిల్కింగ్ వచ్చింది ముందు ఈతలు.
ముందు ఈతలు, ఫస్ట్ ఈతలు.
ఇప్పుడు 30కి పైన వస్తుంది.
ఇప్పుడు 30 పైన వస్తుందా? రేట్ ఏం చెప్తున్నారు?
1,10,000 చెప్తాను
1,10,000. అయ్యేదన్నా
అంతే అన్న, ఫైనల్నా ఒకే ధరే చెప్పేది, దాంట్లో మళ్ళా బేరాలు ఉండవు.
ఫైనల్ ఒకటే ధర అంతే. 1,10,000 అంటే 30 లీటర్ల పైన వస్తుంది అంట మిల్క్. చూడండి ఆవు అయితే భారీగా ఉంది, బలంగా ఉంది, సాహివాల్ క్రాస్ ఉంది. సో ఇది మిల్క్ హెచ్ఎఫ్ కంటే ఫ్యాట్ ఎక్కువ వస్తుంది.
ఫ్యాట్ బాగుంటుంది, ఫ్యాట్ 6% వస్తుంది.
ఫ్యాట్ ఎక్కువ. ఇప్పుడు ఇక్కడ తెలంగాణ పాల రేట్లు తగ్గినాయి, ఇక్కడ ఏమైనా తగ్గినాయా?
ఈడ తగ్గిండు ఆయన, ఈడ 29 రూపాయలే మాకి పడతాను,
29 రూపాయలు అంతే. 29 రూపాయలు పడుతుందంట మిల్క్ రేట్ వచ్చేసి ఇక్కడ. ఇక్కడ హైదరాబాద్లో 30, 35 వరకు పడుతుంది.
ఈడ 29.
29.
ఇది 30కి పైన
అసలు ఇక్కడ మా కేంద్రాల్లో అయితే పాలే తీసుకోవద్దు అని చెప్తా ఉన్నారు, ఎక్కువైనాయి ప్రొడక్షన్.
ఎందుకు ఇప్పుడు ఎట్లా వేరే స్టేట్ నుంచి వస్తున్నాయా ఎట్లానా? ప్రొడక్షన్ వస్తుందా లేకపోతే పౌడర్తో తయారు చేస్తురా లేకపోతే మహారాష్ట్ర నుంచి
ఇక్కడి నుంచి పోయేటి డైరీ వాళ్ళకి ఇక్కడ కొలిచేవానికి ఆదేశం వస్తుంది, సెంట్రల్ వాళ్ళకి, కేంద్రం వాళ్ళకి, పెద్ద డైరీల నుంచి పాలు ఎక్కువ తీసుకోవద్దండి, కొత్త రైతుల్ని యాడ్ చేయొద్దు అంటున్నారు.
అదే అదే. అదే మరి ఎట్లా అట్లా యాడ్ చేయొద్దు అంటే రైతులు లాసే కదా కొన్నోళ్ళంతా.
ఇప్పుడు మావి రెగ్యులర్గా 40 లీటర్లు పోతాయన్న,
మీవి పోతే ఇప్పుడు కొత్తగా రైతులు ఎవరన్నా ఇప్పుడు
అక్కడ మాట్లాడుకుంటా ఉంటే నేను మీకు చెప్తాను.
అంతే అంతే. ఓకే. ఫీడ్ ఏం వాడుతున్నాను ఇక్కడ?
మేము ఎస్కేఎం మిల్కీ రిచ్ వాడతాం
ఆహా! ఇంక అంతేనా, అదొకటేనా?
అంతే, ఇంకేం
ఇప్పుడు దీనికి 30 లీటర్లు ఇస్తుంది అన్న, ఎన్ని కేజీలు వేయాలి దాన?
పూట రోజుకి 30 లీటర్లు, 5 కేజీలు వస్తుంది.
మాకు అట్లా కొలత ఏమి ఉండదన్న, అది కడుపు నిండక ఎంత తింటే అంత ఇస్తాం.
పచ్చి మేత, అది పచ్చి మేత ఏమి?
5 కేజీలు.
పచ్చి మేత ఇప్పుడు పచ్చికుంది కాబట్టి ఇట్లా బయలు మీద వదిలేస్తే మేసుకొని వస్తాయి.
చూడండి సైవాలు మంచిది, కొంచెం మిల్క్ కూడా ఇది తాగితే మంచిది అని చెప్తారు.
ఏమమ్మా సరిగా తీసుకొని కవర్ ఫోటోకైనా
సరే, హెచ్ఎఫ్ కంటే మిల్క్ ఇవి దేశీయ ఆవులు కాబట్టి ఇవి మంచిగా ఉంటాయి. లైన్ చూడండి ఎట్లుందో.
ఆ బ్రీడ్కి అట్లే వచ్చేస్తాం.
సైవాలు చూడండి బాగుంది ఆవు అయితే. అన్న అయితే 1,10,000 ఫైనల్ రేట్ అంటున్నాడు.
ఒకే ధర.
ఓకే, ఒకటే ధర అంట, బేరాలు ఏం లేవు, ఒకటే ధర చెప్పినాడు. అందరిలాగా 1.30 1.40 అట్లా చెప్పేది కాకుండా ఒకటే ధర 1,10,000. ఓకేనా ఫ్రెండ్? ఆవు సైజు ఉంది, మంచిగా ఉంది, కలర్ కూడా మంచిగా ఉంది. ఓకేనా? ఇదేం చెప్తున్నావు అన్న రేట్?
ఇది 45,000 చెప్తున్నాను.
45. చూడండి ఆవును బట్టి చెప్తున్నాడు అన్న అయితే. అది పెద్దది ఆవు, మిల్కింగ్ ఎక్కువ ఉంది. ఇది ఎంత వస్తుంది అన్న మిల్క్?
రెండు పూటల మీద మీకు 10 లీటర్లు గ్యారంటీ.
10 లీటర్.
5 5.
10 లీటర్లు కరెక్ట్నే చెప్పిండు అన్న అయితే. 10 లీటర్లు వస్తుందంట. ఒకటే రేటు 45,000. చూడండి. ఇది ఇంత ఎన్నో అవుతానా?
ఇవి 3.
మూడో. ఏం పేరు అండి నీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్.
నాని అంటారు అంతా.
నాని అంటారు. అన్నని ఎవరైనా వస్తే గుర్తుపట్టండి, ఇక్కడ రాండి. రీజనబుల్నే చెప్పినాడు రేట్లు అయితే.
ఒకసారి చూపించండి.
రీజనబుల్ చెప్పినాడు వెంకటేష్. పుంగనూరు అన్న మీ?
పుంగనూరే నాని.
పుంగనూరు నాని. ఎప్పుడు ఇక్కడనే ఉంటారు ఇక్కడ?
ఎన్ఎస్పేటలో మన షెడ్.
ఇది ఏ వారం జరుగుతుంది అన్న సంత?
బుధవారం.
బుధవారం. బుధవారం, ప్రతి బుధవారం. ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది అన్న?
5 నుంచి 10 వరకు ఉంటుంది.
5 నుంచి ఉదయం 10 వరకు.
10 గంటల వరకు.
చూడండి, అన్న అయితే రీజనబుల్ 45,000 చెప్పినాడు. ఒక 10 లీటర్లు అంటే 45,000 అంటే ఈజీగా తీసుకోవచ్చు. ఒక 10 కాకపోయినా 9 లీటర్లు అయినా ఈజీగా వస్తుంది. చూసుకో, ఒక 8, 9 అయితే. ఓకేనా ఫ్రెండ్స్? ఆవును బట్టి రేట్లు ఉన్నాయి. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడైతే మనం పుంగనూరు సంతలో ఉన్నాం. సార్ అయితే హెచ్ఎఫ్ ఉంది. హెచ్ఎఫ్ క్రాసా అన్న? హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఎన్ని పళ్ళు అన్న?
4 పళ్ళు.
4 పళ్ళతో. ఏం రేటు చెప్తున్నావు?
1,10,000.
1,10,000. అంటే 4 పళ్ళు అంటే తొలిసూరుతుందా? రెండో తొలిపోయానా?
తొలిపేయి.
1,10,000 చెప్తున్నా వ్యాపారం. వ్యాపారం 1,10,000. 1,10,000 అంటే చూడండి, బ్రీడ్ ఉంది, కొమ్ములు ఉన్నాయి. కొద్దిగా ముందు పోనీ. సో సన్నకట్టు ముందల సన్న అయితే కొంచెం పొడుగు ఉంది, కొంచెం నీరు కొట్టినట్టు ఉంది చూడండి. ఇంకా బాడీ గీడి బాగానే ఉంది. చూద్దాం ఒకసారి. వెనక సన్లు కొంచెం చిన్నగా ఉన్నాయి. 7, 8, 8 లీటర్స్ అయితే మిల్క్ వస్తుంది. ఒక 8, 8 అట్లా. చూద్దాం. ఫైనల్ రేట్ ఎంతకైద్దనా? ఫైనల్గా రేట్ ఎంతకైతుంది?
1.5 అయితే వస్తుంది.
1,05,000. లక్ష లోపల లేదు, లక్ష లోపల రాదా? అటు ఇటు అటు ఇటు చూసుకొని ఇస్తాం.
వస్తే ఇట్లా అట్లా ఇచ్చేది.
ఒక 10,000 అటు ఇటు అవుతుంది ఒకవేళ. లక్ష లోపల కూడా అవుతుంది. చూడండి ఒకసారి అయితే.
తోలిపోయి 4 పళ్ళు కదా.
తొలిసూరుది అంటే 4 ఎన్ని ఇవ్వచ్చు అన్న మిల్క్ అందాక?
తొలుసూరు చెప్పలేం.
తొలిసూరు చెప్పలేం. 7-7 ఇస్తా. తొలిసూరు చెప్పలేదు అంటున్నాడు. 7-7 లీటర్లు అయితే ఖచ్చితంగా వస్తుంది.
చూద్దాం, వాడు పట్టుకొని వేసినాడు.
ఓకేనా ఫ్రెండ్స్? బ్రీడ్ ఉంది కాబట్టి ఒక 7-7 లీటర్లు అయితే వస్తుంది. వాళ్ళు చెప్పింది లేదు, ఏం లేదు. ఓకేనా?
100 రూపాయలు పట్టుకొని వేసినాడు.
అయితే జెర్సీ ఉంది, చూద్దాం సరే. సన్నకట్టు చూడండి, బోర్డు రెండో అయితే మూడో అయితే ఉండొచ్చు. ఒకసారి కనుక్కుందాం. సన్నకట్టు అంతా బాగానే ఉంది. లైన్ గీన్ అంతా. రేటు కనుక్కుందాం ఏం చెప్తున్నాడు. ఒక 5-5 లీటర్లు 6-6 లీటర్లు అయితే ఈజీగా వస్తాయి. ఒక 5-5 లీటర్లు అనుకుంటా. ఎన్ని పళ్ళు అనేది? 6 పళ్ళ. రెండు అవుతా. రేటానా?
72.
72,000. ఇచ్చేదన్నా ఫైనల్?
67.
60, 60 లోపల రా. మిల్క్ అన్న పాలు?
8 8.
8.
చూడండి, అన్న అయితే 8 8 లీటర్లు చెప్తున్నాడు. మిల్క్ అయితే ఇచ్చేదైతే ఒక 5-5 6-6 అయితే వస్తుంది. ఇక సెకండ్ లాక్టేషన్ కాబట్టి లైన్ అయితే కొంచెం లూజ్ ఉంది. టైం ఉంది ఒక 20-25 రోజుల వరకు, లేదా ఒక 15 రోజులైనా ఉంటుంది. చూద్దాం ఒకసారి. రేట్ అయితే 67 అంటున్నాడు. 60 లోపల అయితే మంచిగా ఉంటుంది. ఓకేనా? అయితే ఇంకోటి ఉంది జెర్సీ, సరే కనుక్కుందాం. ఇది ఎన్ని పళ్ళనా?
ఇది 6 పళ్ళు.
ఇది 6 పళ్ళు. ఇదేం చెప్తున్నావు రేట్?
75.
75. ఇచ్చేదన్న ఇది
65.
60. ఇది కూడా 65,000 చెప్తున్నాడు. ఇచ్చేది 75,000 చెప్పినాడు. 65,000 వరకు అయితే ఇస్తాడు. లైన్ లూజ్. ఎంత టైం పట్టిద్ది అన్న వేయడానికి? టైం 10 రోజులు పడుతుందట. చూడండి ఒకసారి. ఆవు చిన్నది సైజు. ఓకేనా? ఒక 50-55,000 వరకు అయితే మంచిగా ఉంటుంది. వాళ్ళు చెప్పిన రేట్లు అయితే ఎక్కువే ఉన్నాయి. చిన్న ఆవులు. ఇప్పుడైతే తెలంగాణలో అయితే పాల రేట్లు 10 రూపాయలు తగ్గినాయి. అందుకని 50,000 55,000 వరకు అయితే ఈ రెండు అయితే బాగుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, చూసి కొనుక్కోండి. ఒకవేళ సంతలో ఎవరైనా కొంటే 4 సంతలు అయితే ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఓకేనా? ఒకటి హెచ్ఎఫ్ క్రాస్ ఉంది. దీంతో మూడోదో నాలుగోది ఉంది. ఒకసారి అయితే పళ్ళు ఏంది, మిల్క్ ఎంత, రేట్ ఏంది ఒకసారి కనుక్కుందాం సార్ అన్నమాటలో. హెచ్ఎఫ్ క్రాస్ ఉంది. ఎన్ని పళ్ళు అన్న? ఎన్ని పళ్ళు వేసింది?
కడ వచ్చింది.
కడలు. దీంతో మూడోదో నాలుగోది?
ఇది మూడో ఈత.
మూడో. రేట్ అన్న?
75.
75,000. పాలు ఎంత వచ్చినాయి సెకండ్ లాక్టేషన్?
10 వచ్చినాయి.
10 వచ్చి పూటకా లేకపోతే రోజు మొత్తం?
4.
ఒక పూట. ఇప్పుడు ఇచ్చేదన్నా ఫైనల్ రేట్ ఎంతవరకు అయితే?
70.
70. ఒక 60-60,000 లోపల రాదా? 60,000 లోపల రాదా? చూడండి, 60,000 లోపల రాదట. వస్తుంది, మనం మాట్లాడాలి, నోటిచ్చి మాట్లాడితే ఒక 65,000 అట్లా అవుతుంది. మిల్క్ అయితే ఒక 7-7 వస్తాయి, అంతకంటే ఎక్కువ రాదు. చూడండి, క్రాస్. ఆవు కూడా సైజు లేదు, క్రాస్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇట్లాంటివి ఎవరైనా కొంటే 60-65,000 లోపల కొనుక్కోండి, మంచిగా ఉంటుంది. ఎందుకంటే పాలకు రేట్లు తగ్గినాయి కాబట్టి కొత్తగా పోసే వాళ్ళకు కూడా డైరీలలో తీసుకోవట్లేదు, హైదరాబాద్ అయినా కానీ ఇక్కడ ఆంధ్రాలో కానీ. పాల రేటుని బట్టి చూసుకోనండి. బ్రీడ్ ఉంటే మంచిది. ఇప్పుడు బ్రీడ్ని బట్టి ఆవును బట్టి కొనుక్కోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? సరే, ఇంకో హెచ్ఎఫ్ ఉంది. సెకండ్ లాక్టేషన్ ఎన్నో లాక్టేషన్ కొనుక్కుందాం. థర్డ్ లాక్టేషన్ అనేది చూస్తే మూడో ఈతలాగా ఉంది. ఒకసారి అయితే కనుక్కుందాం. ఏం చెప్తున్నాం? ఎన్నో ఈత అన్న ఇది? ఎన్నో ఈత?
ఇది రెండో అయితే ఆరు బొల్లే.
6 పళ్ళ?
రా పళ్ళు చూపిస్తా.
వద్దులేనా, పళ్ళు వద్దులే, పళ్ళు 6 పళ్ళు. చూడండి సరే, కండ మీద ఉంది, బలంగా ఉంది, మంచి లైన్ మంచిగా ఉంది.
లైన్ చూడండి. 6 పళ్ళానా?
6 బొల్లు.
మిల్క్ ఎంతవరకు రావచ్చు అన్న?
16 లీటర్లు పిండింది.
16.
16 పిండింది లోకల్లో.
పూటకానా?
పూటకే.
పూటకు 16.
ఒక పూటకు 16 లీటర్లు.
అంటే రోజు మొత్తం మీద 32 లీటర్లు అంటున్నా అన్న. ఇప్పుడు సేమ్ రావచ్చు అన్న, ఏమైనా తగ్గొచ్చు?
అంతే, 5,000 10,000 లీటర్లు.
ఇప్పుడు ఈంతే
ఇంతే 1 లీటర్ ఎక్కేది కానీ తగ్గేది ఉండదు.
తగ్గేది ఉండదు అంట. ఏమేమి దానా ఆడతారన్న ఇక్కడ? దానా ఏమేమి వాడతారు?
ఎస్కేఎం ఫీడు, పొట్టు పూస.
ఎస్కేఎం ఫీడ్ అంటే దానికి ఏమైనా స్పెషల్? ఇప్పుడు గోధుమ పొట్టు, అది కంది చున్ని అట్లా అంటారు కదా, అంటే అలా ఏమేమి మిక్సింగ్ ఉంటాయి?
స్పెషల్ ఏం లేదు, అట్లా ఏం లేదు. ఏది మనకి మొక్కజొన్న పిండి ఉంటుంది, మన గోధుమ పొట్టు అంతే.
ఓకే.
మనం నీళ్ళు వేసిన తాగుతాం.
ఇప్పుడు రేట్ ఏం చెప్తున్నావు అన్నది?
1.20 చెప్తాం. 1.25.
ఇచ్చేదన్న ఫైనల్ కమిషన్లు ఏం లేకోకుండా ఎంతవరకు అయ్యింది?
ఒక 5 1.5 అయితే ఇచ్చేస్తాం.
1,05,000. చూడండి, 1,05,000 మిల్క్ అయితే వస్తుంది ఒక 20 లీటర్ల పైన అయితే. అన్న అయితే 32 లీటర్లు అంటున్నాడు అన్న అయితే.
కానీ
ఒక 25 అయితే గ్యారెంటీ ఉంటుంది అన్న పక్కా.
25 పక్కా వస్తుంది. పక్కా.
ఏం పేరు అన్న నీ పేరు? ఏం పేరు నీ పేరు?
నా పేరు పవన్.
పవన్. ఎప్పుడు పుంగనూరులో వస్తుంది?
పుంగనూరులో.
చింతామణి కూడా.
చింతామణికి కూడా వస్తుంది.
చింతామణి చూడు అన్నది పుంగనూరు అంట. ఇచ్చేది 1,05,000 అన్న ఫైనల్. హెచ్ఎఫ్ బాగుంది, కండ మీద ఉంది, ఆవు కూడా సైజు ఉంది, పొడుగు ఉంది, లెంత్ క్రాస్లో కొంచెం తట్టుకుంటుంది, మంచిగా ఉంటుంది. లైన్ ఇంకా లూజ్ ఉంది. ఎన్ని రోజులు పడుతుంది అన్న టైం?
10 రోజులు పడుతుంది.
10 రోజులు. 10 రోజులు పడుతుంది. నాలుగు సన్లు కూడా మంచిగా ఉన్నాయి పిండుకోవడానికి. లూజ్ ఉంది, వస్తుంది ఇంకా 10-15 రోజులు అట్లా టైం. ఓకే అన్న, కరెక్ట్. 90-95 అయితే మంచిగా ఉంటుంది లక్ష లోపల. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే సైజు ఉంది కాబట్టి మిల్క్ పిండుతుంది కాబట్టి. ఓకే, అయితే ఇంకోటి చిన్నది ఉంది జెర్సీ టైపు, ఒకసారి కనుక్కుందాం. ఇది ఏం చెప్తా అన్న, ఇది ఎన్ని పళ్ళే?
అల్త కల్లన్న.
అర్ధ కళ్ళు. మూడో అవుతానా రెండో?
ఇది రెండో అవుతున్నా కడుపులో.
ఈంత ఇప్పుడు మూడోదా?
నా?
ఈంత రెండోదా?
ఇంత మూడోది.
ఇది మూడోది ఇంతే.
మూడోది. ఏం చెప్తున్నావు రేటు?
ఇది 69,000 చెప్తాను.
69. ఇచ్చేదన్నా
ఇచ్చేది రేటు ఎట్లా ఒకటి
ఎట్లా ఎంత
ఎంత అవుతుంది? ఎంత అవుతుంది?
ఒక 2,000 తక్కువ ఇస్తాం.
67 అంటున్నావు. పాలు ఎంతవరకు వస్తుంది?
పాలు 8 లీటర్లు అట్లా.
8 లీటర్లు. ఫస్ట్ ఈతలు. ఫస్ట్ ఈతలనే 8 లీటర్లు పిండిందంట. ఒక రోజుకైతే 16 లీటర్లు అంటున్నాడు. 67,000 అంటున్నాడు రేట్ అయితే. చూడండి చూడండి, 67 అంటున్నాడు. 50,000 వరకు అయితే మంచిగా ఉంటుంది రేట్ అయితే. కలర్ మంచిగా ఉంది, ఆవు కూడా మంచిగా ఉంది, కానీ పొట్టి సైజు తక్కువ. ఇంకోటి సైజు ఉంది, ఒకసారి చూద్దాం, కనుక్కుందాం ఏ రేట్ చెప్తున్నాడు అన్న అయితే. చూడండి, లైన్ మంచిగా ఉంది. మూడో అయితే నాలుగో అయితే ఉండొచ్చు, వాళ్ళైతే రెండో అయితే అట్లా చెప్తుంటారు. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇంకోటి ఇక్కడ కూడా ఇంకోటి ఉంది.
ఒకసారి కనుక్కుందాం. హెచ్ఎఫ్ ఉంది, సైజు ఉంది. సార్ రైతును కనుక్కుందాం. రైతో దళారో మనకు తెలియదు. సో లైన్ అయితే బాగుంది. సో 10 10 అయితే వస్తుంది మిల్క్, 10 10 అట్లా. కలర్ కూడా బాగుంది. రేటు కనుక్కుందాం. మిల్క్ ఎంత, లాక్టేషన్ ఎంత, ఎన్నో అయితే, ఎన్ని పళ్ళనా?
6 పళ్ళు.
6 పళ్ళు. రెండో అయితే ఇంతే, మూడో మూడు రెండు.
రెండు ఐదు.
రేట్ అనా?
1.30 చెప్పు.
1.30.
1.30.
పాలు ఎన్ని ఇస్తా?
పాలు రెండు పూటలు 25 లీటర్స్.
25, 25 లీటర్లు చెప్తున్నాడు అన్న అయితే. 20 లీటర్లు అయితే గ్యారెంటీ ఉంటుందా?
గ్యారంటీ.
రేట్ ఏమైనా తగ్గుతుందా? రేట్ ఏమైనా తగ్గుతుందా?
తగ్గుతుంది, 1.20 అట్లా అవుతుంది.
ఒకటి
చెప్తాను వ్యాపారం 1.35.
1.35. సైజు ఉంది ఆవు, రెండో ఈత, 6 పళ్ళు అంట. చూడండి, బ్రీడ్ కూడా మంచిగా ఉంది, లైన్ మంచిగా ఉంది, అడ్డరు నరాలు అన్నీ మంచిగా ఉన్నాయి, 4 సన్లు. చూడండి, బాగుంది ఆవు అయితే. ఓకేనా ఫ్రెండ్స్, 1,00,000 రూపాయల వరకు అయితే మంచిగా ఉంటుంది. 1,20,000 అంటున్నాడు అన్న అయితే. 4 సన్లు అయితే మంచి సమానం ఉంది. పాలు పిండుతుంది ఒక 20 లీటర్లు అయితే. ఓకే.